Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక, జనవరి 2025. Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణి శ్రీ స్మారక కథల పోటీల్లో రెండవ బహుమతి పొందిన కథ. కథ శస్త్రచికిత్స. రచన గంటి రమాదేవి గారు. చదివినది అవసరాల రాఘవరావు. సెల్ ఫోన్ రింగ్ అయింది. ఇన్స్పెక్టర్ గజేంద్ర హలో అన్నాడు. అవతల హెడ్ కానిస్టేబుల్, సార్, ఇక్కడ ఒక యువకుడి హత్య జరిగింది, కోదండరామాలయం కోవెల వీధిలో అన్నాడు. అక్కడే ఉండు, నేను వస్తున్నాను. గుడి బయట వెయిట్ చేస్తున్నాడు హెడ్ కానిస్టేబుల్. బాడీ ఎక్కడా అడిగాడు ఇన్స్పెక్టర్. గుడి వెనక ప్రదేశంలో. నడు అని సురేష్ని అనుసరించాడు గజేంద్ర. కోదండరామాలయం ఆవరణ పరిశీలనగా చూశాడు. గుడి వెనక కొబ్బరి తోట, పూల తోట, కూరగాయల పాదులు ఉన్నాయి. దిగుడు బావి, మోటారు కనిపించాయి. చాలా పెద్ద స్థలం. బావి పక్కన హతుడి శవం బోర్లా పడి ఉంది. గజేంద్ర కానిస్టేబుల్ వైపు తిరిగాడు. స్టేషన్కు ఫోన్ చేశావా? అక్కర్లేదు సార్, హత్య వేదవతి అనే ఆమె చేసింది, తనే చెప్పింది. హతుడి వివరాలు తెలిసాయా? పేరు తెలుసుకున్నాను. జేబులో విజిటింగ్ కార్డు ఉంది. Mohsin Khan, real estate business. ఇప్పుడు ఆ వేదవతి ఎక్కడుంది? ఆలయ పూజారి నరసింహాచార్యులు గారింట్లో. నడు చూద్దాం. అంత దూరంలో పూజారి గారి ఇల్లు కనబడింది. ఆరు బయట కుర్చీలో కూర్చుని ఉన్నారు నరసింహాచార్యులు గారు. వయోవృద్ధులు. నీరు కావి పంచ, నూలు బనీను ధరించి ఉన్నారు. ఆయన పక్కనే వేదవతి. సుమారు 60 ఏళ్ల వయసుంటుంది. వేదవతి ఆయన భార్య. చౌకరకపు సిల్క్ చీర ధరించి ఉంది. పీలగా బలహీనంగా ఉంది. ముఖంలో రక్తహీనత కనబడుతూ ఉంది. ఇద్దరూ మౌనంగా ఉన్నారు. వేదవతిని పరిశీలనగా చూశాడు గజేంద్ర. పూజా పునస్కారాలు చేసుకుంటూ సాత్విక జీవనం గడిపే ఆమెలా కనిపించింది. గజేంద్రను చూడగానే వృద్ధ దంపతులు లేచి నిలబడ్డారు. ఆ దుర్మార్గుడిని నేనే చంపాను, నన్ను అరెస్టు చేయండి అని ఆమె చేతులు ముందుకు చాపింది. ఎముకలు తప్ప ఏమీ లేని ఆ చేతిని చూసి గజేంద్ర ఒక అడుగు వెనక్కి వేశాడు. బలవంతుడైన యువకుడిని చంపేంత బలం ఆమెకు లేదు. ఏమైందో వివరంగా చెప్పండి అడిగాడు గజేంద్ర.
మా వారు ప్రతిరోజులాగా ఈరోజు ఉదయం స్నానం చేసి గుడికి వెళ్ళారు. స్వామి నివేదనకి నైవేద్యం తీసుకుని నేను కూడా ఆయన వెనకనే బయలుదేరాను. ఆయన గుడి తలుపు తెరిచి గర్భగుడిలో నిర్మాల్యాలను తొలగించి శుభ్రపరిచారు. మూలవర్లను, ఉత్సవ విగ్రహాలను ఇతర పాత్రలకు పులిగాపు చేసి వాటిని యథాస్థానాల్లో ఉంచారు. పూలు కడిగిన తర్వాత మంత్రపూర్వకంగా పంచగవ్యాలు, కుశోదకాలతో సంప్రోక్షణ, స్వామివారికి అలంకరణ చేసి తిలకధారణ చేశారు. స్వామివారిని తృప్తిగా చూస్తూ నేను నమస్కరించాను. తర్వాత పెద్ద రాగి బిందెతో నీళ్లు చల్లి ఆవరణ అంతా శుభ్రం చేశాను. ఆయన పళ్ళెల్లో తులసి దళాలు విడిచి పరంజ్యోతి మంత్రోచ్చారణ చేస్తూ తీర్థాన్ని తయారు చేశారు. నైవేద్యాన్ని ఆయనకిచ్చాను. నివేదన మొదలవలేదు. అప్పుడు వచ్చాడు దుర్మార్గుడు. విగ్రహారాధన కూడదట, అది పాపమట, మానేయమన్నాడు. మా ఆయనతో గొడవకు దిగాడు. ఈ రాతి విగ్రహాల్లో ఏముంది, వీటికి పూజ ప్రసాదం వేస్ట్ అన్నాడు. బాబు, నీ దృష్టిలో అవి రాతి విగ్రహాలు కావచ్చు. మంత్రోచ్చారణతో ప్రతిష్ఠించి ప్రాణప్రతిష్ఠ చేసిన దైవమూర్తులు. మూర్తి పూజ ఏదో రకంగా జగమంతా ఉంది అని మా ఆయన అంటుంటే వాడు పెద్దగా అరుస్తూ ఆయనతో వాదన పెట్టుకున్నాడు. స్వామివారి కోసం చేసిన ప్రసాదం నివేదన కాకముందే మా చేతుల్లో నుంచి లాగేసుకుని మొత్తం తినేశాడు. స్వామివారి విగ్రహాన్ని అపవిత్రం చేశాడు. గుడిలో అల్పాచమానం చేశాడు. స్వామి విగ్రహాన్ని కాలుతో తన్నాడు. సుత్తితో ఆయన తల పగలగొట్టబోయాడు. ఆయన తప్పించుకున్నారు. విగ్రహం వైపు వెళ్ళాడు. ఈ ద్రోహం భరించలేకపోయాను. తరతరాల ఆచారాలను మలినం చేసిన వాడి మీద పట్టరాని కోపం వచ్చింది. వాడిని బయటకు తీసుకొచ్చి చాకుతో పొడిచి చంపేశాను. నన్ను ఉరి తీయండి, ఆమె ఆవేదనగా అంది. గజేంద్రకు ఏమి చేయాలో అర్థం కాలేదు. అరెస్ట్ కాకుండా ఆమెను స్టేషన్కి తీసుకుపోయి సెల్లులో కూర్చోబెట్టాడు. వేదవతి మౌన ప్రార్థన చేస్తూ ఉంది. ఈమె హంతకురాలు కాదు. ఒక యువకుడిని కత్తితో పొడిచి చంపి అంత బలం ఆమెకు లేదు. ఎవరినో రక్షిద్దామని చేయని నేరం తన మీద పెట్టుకుందన్నది స్పష్టం. ఎంక్వైరీలో కొన్ని ఆశ్చర్యం కలిగించే వివరాలు తెలిసాయి. మోసిన్ ఖాన్ అసలు పేరు మదన్ గోపాల్. అతడు పూజారి నరసింహాచార్యులు వారి కుమారుడేనట. తండ్రి మీద కోపంతో మతం మార్చుకున్నాడు.
హత్యాయుధం 3 అంగుళాల కత్తి. ఓ తల్లి కుమారుడిని చంపడం ఇది కోర్టు నమ్మదు. ఎంత ప్రశ్నించినా వేదవతి ఒకటే సమాధానం చెబుతూ ఉంది, నేనే కత్తితో చంపాను, నన్ను ఉరి తీయండి అని. ఫోరెన్సిక్ రిపోర్టు వచ్చే వరకు మరణం ఎలా సంభవించింది అన్న విషయం తెలియదు. విచారణలో మరికొన్ని విషయాలు బయటపడ్డాయి. మదన్ గోపాలు కాలేజీ చదువు వరకు మామూలుగానే ఉండేవాడు. చాలీ చాలని తిండి, రేకుల షెడ్డులో నివాసం, పెద్దగా ఆదాయం లేని పూర్వీకుల ఒక గుడి, ఖాళీ స్థలంలో పండే కొబ్బరికాయలతో కూరగాయలతో జీవనం చప్పగా సాగిపోతూ ఉంది. ఐహిక సుఖాలు ఆకర్షణ లేని పెద్ద పూజారి గారికి జీవితం మాత్రం ఇబ్బంది లేకుండా గడిచిపోతూ ఉంది. యువకుడైన మదన్ గోపాల్కి ఈ జీవితం నచ్చలేదు. ఉద్యోగం లేదు, రాజకీయ పలుకుబడి లేదు, పూజారి జీవితం ఓ శాపం. చదివిన చదువుకు విలువలేదు. అసంతృప్తితో రగిలిపోతూ ఉండేవాడు. జీవితమంతా ఇలా దుర్భరంగా గడిచిపోవాల్సిందేనా? తీవ్రవాదులతో చేరిపోవాలని ఆలోచన చేసేవాడు. అక్కడ పరిస్థితులు, త్యాగాలు చేయవలసిన అవసరం, అడవుల్లో జీవితం, ఇది కాదు తనకు కావలసినది. అప్పుడు పాత పరిచయస్తుడు ఒకడు కనిపించాడు. విలాసవంతమైన జీవితపు రుచి ఎలా ఉంటుందో మచ్చు చూపించాడు. మొదటిసారిగా మటన్ బిర్యానీ రుచి చూశాడు. ఖరీదైన మద్యం తాగాడు. అధోగతి వైపు అతని ప్రయాణం వేగంగా సాగింది. పరాయి మతపు అమ్మాయిని ప్రేమించాడు. పెళ్లి కోసం మతం మారాడు. వైవాహిక జీవితపు మజా తెలియాలంటే డబ్బులు పుష్కలంగా ఉండాలి. అప్పులు చేశాడు. పూర్వీకుల ఆస్తిపైన అతని కన్నుపడింది. కోదండరామాలయం, దాన్ని ఆనుకుని ఉన్న స్థలం 20 ఎకరాలు నరసింహాచార్యుల వారి ఆస్తి ఉంది. దాన్ని అమ్మకానికి పెట్టాడు. నరసింహాచార్యుల వారి అనుమతి లేకుండా క్రయ దస్తావేజులు తయారు చేయడం వీలు కాదు అని చెప్పగానే మదన్ నిరాశకు లోనయ్యాడు. మోజెస్ అనే పేరు పెట్టుకుని మరొక వివాహం చేసుకున్నాడు. అది మొదటి భార్యకి తెలియకుండా దాచిపెట్టాడు. డబుల్ క్రాస్ ఖాళీ స్థలాన్ని ఒక మతం వారి ప్రార్థనా మందిరం కోసం ఇస్తానని భారీగా డబ్బు తీసుకున్నాడు. అదేవిధంగా మరొక మతం వారి దగ్గర భారీగా డబ్బు తీసుకున్నాడు. హిందూ మత పురాతన కోవిల స్థలం అంటే అలాంటి వాళ్ళకి ఓ ఆకర్షణ, కిక్. విగ్రహారాధన సైతాన్ పని అనే వాళ్ల వాదనలో బలం పెరుగుతుంది. ఒక్కొక్క విషయం తెలుస్తున్న కొలది గజేంద్రకు మతిపోతోంది. శుద్ధ సౌత్రియుడైన ఒక గుడి పూజారి కొడుకు ఇలా అధోపాతాళానికి జారిపోవడం విచారకరం. అవి ఆ యువకుడి దృష్టిలో తప్పు కాకపోవచ్చు. లా ప్రకారం ఇవి నేరాలు. 2 వివాహాల విషయం, మతం మార్చడం, ఆస్తి అమ్మకానికి పెట్టడం పూజారి గారికి తెలిసింది. గొడవలు జరిగాయి.
ఇది నా ఆస్తి కాదు, ఆ కోదండరాముడిది. ప్రాణం పోయేంత వరకు ఈ గుడిని, ఈ స్థలాన్ని ఎవరికి ధారాదత్తం చేయడానికి వీలు కాదు. కోదండరాముడు మన కులదైవం అన్నారాయన. దానికి మదన్ గోపాల్ మండిపడ్డాడు. ముసలి పినుగులు, మీకు జీవితం ఎలా ఎంజాయ్ చేయాలో తెలియదు. ఎంజాయ్ చేసే వాళ్ల మీద అసూయ. నాకు ఈ బేకారు జీవితం వద్దు. అమ్మని నిన్ను చంపైనా ఆస్తి సొంతం చేసుకుంటాను. గుడి, రాతి విగ్రహం, నా శనిగ్రహం, వీటి వల్లే కదా నాకు ఈ గ్రహపాటు అని మండిపడ్డాడు. మదన్ గుడిలోకి వచ్చి పూజా కార్యక్రమం పాడు చేయడం మొదటిసారి కాదు. నివేదనకు నైవేద్యం తినేసేవాడు. రచ్చ చేసి పెడుతూ ఉండేవాడు. రాత్రి కొందరు రౌడీలతో ఇంటికి వచ్చి, రేపు నీ పూజ వేళకి ఏదో ఒకటి చేస్తాను, రేపు మీ ఆఖరు రోజు అని బెదిరించి వెళ్ళాడట. ఆలోచించగా గజేంద్రకి విషయం స్పష్టం అవుతూ ఉంది. మోసిన్ ఖాన్ ఉరఫ్ మోసెస్ ఉరఫ్ మదన్ వ్యసనాలకు బానిసై తీర్చలేని అప్పులు చేశాడు. ఆ స్థలాన్ని మసీదుకి చర్చికి ఇస్తానని డబ్బు తీసుకున్నాడు. 2 పెళ్లిళ్లు చేసుకున్నాడు. మోసపోయిన ఆ భార్యల్లో ఎవరో ఒకరు అతని హత్య చేసి ఉండొచ్చు. ఇంకొక పార్శ్వం చూస్తే స్థలం విషయంగా మోసపోయిన వారిలో ఎవరో ఒకరు చేసి ఉండవచ్చు. వేదవతి తనే దోషినని ఎందుకు చెబుతూ ఉంది? ఆ దిశగా గజేంద్ర పరిశోధన సాగింది. అనుమానించదగ్గ ఆధారాలు దొరకలేదు. 4 రోజుల తర్వాత ఫారెన్సిక్ రిపోర్టు వచ్చింది. అది చూసి గజేంద్ర షాక్ తిన్నాడు. మదన్ తినే ఆహారంలో విషం కలిసింది. రుచి వాసన లేకుండా ఉండే థాలియం సల్ఫేట్కి సంబంధించిన విషం. రిపోర్టు చూసి గజేంద్ర అదిరిపడ్డాడు. ఆహారంలో విషం ఎవరు పెట్టారు? మదను ఇద్దరు పెళ్లాలు అంత తెలివైన వాళ్ళు కాదు. అలాగే స్థలం విషయంలో మోసపోయిన వాళ్ళు కూడా విషాల గురించి సంగతి పెద్దగా తెలియదు. పరిశోధన అక్కడ ఆగిపోయింది. అందర్నీ పరిశీలన చేశాడు. ఇక మిగిలింది మదన్ తండ్రి. అతని నేపథ్యం విచారించగా అనేక విషయాలు బయటపడ్డాయి. ఆయన ఎంఎస్సి కెమిస్ట్రీలో డిగ్రీ చేశాడు. ఓ పెద్ద ఫార్మా కంపెనీలో పనిచేసేవాడు. వంశపారంపర్యంగా సంక్రమించిన కోదండరామాలయం కోసం ఉద్యోగం వదులుకున్నాడు. ఈయనకి విషాల సంగతి తెలుసు. ప్రసాదంలో విషం కలిపే అవసరం, అవకాశం ఆయనకే ఉంది. మరింత పరిశోధన తర్వాత పూజారి గారు విషం సేకరించిన ఆధారాలు దొరికాయి. వాటి రసీదులు దొరికాయి. హంతకుడు దొరికాడు. మదన్ మరణించి నెల రోజులు గడిచిపోయాయి. దారి తప్పిన వంశభ్రష్టుడు, దైవద్రోహి అయిన మదన్ గోపాల అంత్యక్రియలు ఆయన పూర్తి చేశాడు. గజేంద్ర ఆచార్యుల ఇల్లు చేరుకున్నాడు. ఇన్స్పెక్టర్ని చూడగానే నరసింహాచార్యులు వారు నిలబడ్డారు.
మీ రాక కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. కర్మకాండ అయిన వెంటనే నన్ను అరెస్టు చేస్తారని భావించాను. కుమారుడి అంత్యక్రియలు పూర్తి చేసేంత వరకు నాకు అవకాశం ఇచ్చారు. మీకు కృతజ్ఞతలు. మీరు రాకపోతే నేనే రావాలని అనుకున్నాను. నేను తప్పు చేశాను. మదన్ నా ఇష్టదైవాన్ని దుర్భాషలాడాడు. నా విషప్రసాదం తిని దుర్మరణం పాలయ్యాడు. వేదవతి నన్ను కాపాడడానికి తనే హంతకురాలని అబద్ధం చెప్పింది. కొడుకు అపరకర్మలు చేయడానికి నేను కూడా మౌనం వహించాను. ఇక నాకు దిగుల్లేదు. శిక్ష భరించడానికి సిద్ధంగా ఉన్నాను. నడవండి. కానీ వేదవతి గురించే నా చింత. గజేంద్ర ఆయన వైపు చూసి అన్నాడు, నేను ఒక నెల రోజులు మీ వైపు రాకపోవడానికి కారణం మీరు అనుకున్నది కాదు. నాకు అపెండిసైటిస్ ఆపరేషన్ అయింది. అపెండిక్స్ దుష్ట అవయవం. మనిషికి దీనివల్ల ఉపయోగం లేదు. అయినా రోగగ్రస్తం అయినప్పుడు ప్రాణం తీస్తుంది. మీకు అష్టాంగ పురాణాలు తెలుసు. వేమన భాగవతంలో ఒక పద్యం ఉంది. అంగవ్రతములో చికిత్సకుడు ఖండించి శేషాంగ శ్రేణికి రక్షసేయు క్రియ అని. శరీరానికి హాని చేసే దుష్టాంగాన్ని తొలగించాలి. మిగిలిన ఆరోగ్యకరమైన అవయవాలను కాపాడాలి. అలాంటి శస్త్రచికిత్స మీరు చేశారు. అది నేరం కాదు అని ఇన్స్పెక్టర్ బయటకు వెళ్ళిపోయాడు. పూజారి గారు విషరసాయనాలు కొన్న రసీదుల పుస్తకం స్టేషన్ వెనక చెత్తలో కాలి భస్మం అయి గాలిలో కలిసిపోయింది. Kathamanjari జనవరి 2025 ప్రత్యేక శ్రావ్య సంచిక. కథ శస్త్రచికిత్స. రచన గంటి రమాదేవి గారు. చదివినది అవసరాల రాఘవరావు. మీకు Kathamanjari నుండి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.